పెద్దలకు, గద్వాల సాహితీ కవి మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు మనోజ్ ధోత్రే. అవనిశ్రీ గారు ఇంటర్మీడియట్ క్లాస్మేట్ నాకు. నేను ఎంబీఏ చేశాను sir. Worked in corporate company as HR, హెచ్ఆర్గా job చేశాను. అయితే ఈ తెలుగుకున్నటువంటి శక్తి ఎట్లాంటిదంటే, పాఠశాల నుంచే ఎక్కువగా ఆసక్తి. అయితే కొంచెం ఆంగ్లంలో ప్రావీణ్యం ఉండడం వల్ల, వాళ్ళు వీళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల ఈ కార్పొరేట్ సైడ్ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు ఆ ఏరియాలో సెట్ కాలేకపోయినాను నేను. అంటే ఇక్కడ సైడ్ ఎక్కువ లాగడం వల్ల అక్కడ సైడ్ కాన్సన్ట్రేషన్ తక్కువ అయింది. సో వన్ ఫైన్ డే జీవితాన్ని నిర్ణయించుకునే దశలో టెక్ మహీంద్రా ఆఫర్ వదిలేసుకొని గద్వాలకు వచ్చి మళ్ళీ ఎంఏ డిస్టెన్స్ మోడ్లో లిటరేచర్ చేసి, అనిమోని మహేందర్ సార్, అంబటి భాను సార్, మా గురువు సార్, శంకర్ సార్ గారు, వీళ్ళందరి ప్రోత్సాహంతో ఈ సత్సంగంలో కొనసాగుతుండడం జరిగింది. స్ట్రగ్లింగ్, బట్ వీళ్ళందరి చేయూత ఆశీర్వాదాలు వెన్నంటి నన్ను ప్రోత్సహిస్తున్నాయి. ఇది నా చిన్న పరిచయం. కాన్సెప్ట్ కథకు వస్తే, శైశవంలో మనిషిని నడిపించేది పాట. అప్పుడు మనకు నాలెడ్జ్ ఉండదు, బట్ ఆ పాట మాధుర్యానికి అమ్మ పాడుతుంటే శిశువు ఆనందిస్తాడు. కొంచెం ఊహ తెలిసిన తర్వాత మనిషి పరిచయం అయ్యే ప్రక్రియ కథ. అమ్మమ్మనో నానమ్మనో దగ్గర పోయి ఫస్ట్ పిల్లాడు కథ చెప్పని అంటాడు. ఈ మనిషిని ఇంపాక్ట్ చేసే అంశం కథ అని నా గట్టి నమ్మకం, నిజం కూడా. మనిషి పెద్దగా అయిన తర్వాత కూడా ఆయన పద్య కవులైనా తక్కువ చేస్తలేరు. ఆ పద్యం చెప్పినా అదేం చెప్పినా కొంచెం ఇన్స్పైర్ కావడం తక్కువ. కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ ఒక ఆసక్తికరమైన కథతో మనిషికి వినిపిస్తే he'll get motivated. మనిషి తన జీవితాన్ని కూడా ఆ చిన్న కథ ద్వారా మార్చుకొని ఆ చెడు వ్యసనాన్ని, చెడు దారిని వదిలేసి మంచి మార్గంలో ప్రయాణించడానికి ఆస్కారం ఉంటుంది. మనం చాలా పుస్తకాలు చూసాం. ఎన్నో పుస్తకాలు రాసినటువంటి అబ్దుల్ కలాం గారు ఇక్కడనే చిత్రం ఉంది, ఇగ్నైటెడ్ మైండ్స్ కానీ ఇంకోటి చాలా పుస్తకాలు రాసిండు ఆయన. అది those are all rocket science, వాటికి సంబంధించి ఉన్నా కూడా జీవితాన్ని ఇన్స్పైర్ చేసే చాలా చిన్న చిన్న కథలు దాంట్లో ఉంటాయి. మనకు శివ్ ఖేరా అని తెలుసు, ఆయన పుస్తకాలు చాలా తెలుగులో కూడా అనువదింపబడ్డాయి. నాకు బాగా ఇష్టమైన కథకురాలు సుధామూర్తి గారు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి వాళ్ళ వైఫ్ సుధామూర్తి గారు. వీళ్ళు రెగ్యులర్గా నేను చదువుతుంటాను. ఈ పద్యము పాట ఎక్కువ కన్నా నేను కథకు ఎక్కువ వీరాభిమానిని. చిన్నప్పటి నుంచి కూడా కథలు నడిపిస్తున్నాయి కాబట్టి ఇట్లాంటి మేడం చెప్పినట్లు చాలా తక్కువ ఉండడము, as she got advantage here, less competition. So ఆమెకి ఈ సందర్భంగా ఆల్ the best చెప్తూ మీకు అందరికీ అభినందనలు అందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.